Rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో ఉదయం ప్రశాంత వాతావరణంలో 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. పట్టణంలో 6 పరీక్షా కేంద్రాలను విద్యాశాఖ అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు 144 సెక్షన్ అమలు చేశారు. పరీక్షా కేంద్రాలను ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా 3051 బాలురు, 3717 బాలికలు, మొత్తం 6768 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాస్తున్నారు. జిల్లాలో 36 కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రతి కేంద్రానికి ఒక చీఫ్ సూపరింటెండెంట్, ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్, అబ్జర్వర్, సిట్టింగ్ స్క్వాడ్తో మొత్తం ఇన్విజిలేటర్లు 378 మంది, ఇద్దరు ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశారు.
స్కూల్.